Jathi Ratnalu Anudeep అంటే ఆడియన్స్లో విపరీతమైన క్రేజ్. ముఖ్యంగా యూత్ ఆడియన్స్ అతన్ని చూస్తే చాలు నానా హంగామా చేస్తారు. తన సినిమాలతో అలరిస్తూ ఏదైనా షోలో పాల్గొన్నా, ఏదైనా ఈవెంట్కి వచ్చినా Anudeep చేసే కామెడీ, వేసే పంచులు ఆడియన్స్ని ఫుల్ ఖుషి చేస్తాయి. ఈ మధ్య కాలంలో డైరెక్టర్గా సూపర్ క్రేజ్ తెచ్చుకున్న వారిలో Anudeep ఒకరు. Jathi Ratnalu, ప్రిన్స్ తర్వాత ప్రస్తుతం మాస్కా దాస్ Vishwak సేన్తో ఫంకీ సినిమా చేస్తున్నాడు Anudeep. ఈ సినిమాతో మరోసారి తన మార్క్ ఎంటర్టైన్మెంట్ మోడ్లోనే ఈ ప్రాజెక్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. Vishwak Sen ఫంకీలో డ్రాగన్ బ్యూటీ Kaayadu Lohar హీరోయిన్గా నటిస్తుంది. అమ్మడికి యూత్లో ఉన్న ఫాలోయింగ్ చూస్తే ఫంకీ సినిమాకు ఆమె కూడా వన్ ఆఫ్ the highlight అయ్యేలా ఉంది. ఇదిలా ఉంటే director Anudeep comedy timing next లెవెల్లో ఉంటుంది. ఆన్ స్క్రీన్ పాత్రలతో ఫన్ జనరేట్ చేయడమే కాదు, ఆఫ్ స్క్రీన్ తను ఉన్న చోట నవ్వులు జల్లులు కురిపిస్తాడు. అలాంటి డైరెక్టర్తో అదే మైండ్ సెట్ ఉన్న హీరో పనిచేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. యువ హీరోల్లో కంటెంట్ ప్రధానంగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తూ వస్తున్నాడు Sri Vishnu. అతని సినిమా వస్తుంది అంటే ఏదో కొత్త కథ అనేలా ఫిక్స్ చేశాడు Sri Vishnu. ఈ మధ్యనే సింగిల్ సినిమాతో సక్సెస్ అందుకున్నాడు Sri Vishnu. హీరోల్లో Sri Vishnu కామెడీ టైమింగ్ బాగుంటుందని అంటుంటారు. అలాంటి హీరోకి Anudeep లాంటి డైరెక్టర్తో సినిమా పడితే మాత్రం ఇక ఆ సినిమా ఒక రేంజ్లో ఉంటుంది. Sri Vishnu కూడా రకరకాల కాంబినేషన్స్లో సినిమాలు సెట్ చేసుకుంటాడు. తప్పకుండా ఫ్యూచర్లో అనుదీప్తో ఒక సినిమా పడే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. Sri Vishnu, Anudeep ఇద్దరు కలిసి ఒక సూపర్ కామెడీ సినిమా చేస్తే మాత్రం ఫ్యాన్స్కి పండగ అన్నట్టే లెక్క. ప్రస్తుతం ఫంకీ సినిమా తర్వాత Jathi Ratnalu రెండు ప్లానింగ్లో ఉన్న అనుదీప్కి శ్రీవిష్ణుతో సినిమా కుదిరితే మాత్రం అదిరిపోతుందని చెప్పొచ్చు. మరి ఈ కాంబో ఏ నిర్మాత అయినా సెట్ చేసినా బాగుంటుందని ఆడియన్స్ భావిస్తున్నారు.